వాళ్ళ గొడ్లకు ఉలవల పిండి పెట్టి ముద్దుగా చూస్తారే. కడుపు గాలిన నాకు గొడ్డు కారం ముద్దలు పెడతారే. వాళ్ళ గొడ్లకు ఉలవల పిండి పెట్టి ముద్దుగా చూస్తారే. కడుపు గాలిన నాకు గొడ్డు గారం ముద్దలు పెడతారే. చిన్న వాళ్ళకు చిల్లులు పడ్డ చొక్కా ఒక్కటున్నదే. చిన్న వాళ్ళకు చిల్లులు పడ్డ చొక్కా ఒక్కటున్నదే. వాళ్ళ బిడ్డల వంటికి రంగుల బట్టలు రోజు మారేనే, రోజు మారేనే. అమ్మా నాన్న అందరికీ నే దండం పెడుతున్నా. అమ్మా నాన్న అందరికీ నే దండం పెడుతున్నా. నన్ను పనికి పంపక బడికే పంపని కాళ్ళు మొక్కుతున్నా. నన్ను పనికి పంపక బడికే పంపని కాళ్ళు మొక్కుతున్నా. నే కాళ్ళు మొక్కుతున్నా, నే కాళ్ళు మొక్కుతున్నా.